హాయ్, హలో, నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? బాగుండాలి అని కోరుకుంటూ ఈ రోజు కూడా సింపుల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. నమస్తే అండి, నేను మీ Jyotsna. Welcome to my channel housewife kitchen creatives easy recipes అండి. చూస్తున్న ప్రతి ఒక్కరు నా ఛానల్ని సపోర్ట్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి. ఓకే అండి, ఈరోజు తమ్నేల్ చూసే ఉంటారు, nalleru pachadi చేయబోతున్నామండి. ఇదైతే అంటే ఎముకలకు బలాన్ని ఇస్తుంది. మోకాళ్ళ నొప్పులు అట్లా ఉన్న వాళ్ళు చక్కగా ఇది వారానికి ఒకసారి తింటే హై కాల్షియం అండి. ఇది ఎప్పటి నుండో అడుగుతున్నారు, ఆంటీ nalleru pachadi recipe పెట్టండి పెట్టండి అని. ఇన్ని రోజులు నాకు వీలు కాలేదు. ఆ ఇప్పుడైతే ఇది మన మిద్దె తోటలో ఉంది ఈ మొక్క. దీంట్లో కూడా రెండు మూడు రకాలు ఉంటాయండి. ఈ ఇక్కడ చూడండి, ఈ పలకల్లాగా ఉన్నాయి, అంటే నాలుగు ముఖాలు కలిగి ఉంది ఇది. ఆ అదే విధంగా రెండు ముఖాలు కలిగి మూడు ముఖాలు కలిగి కూడా ఉంటాయండి. ఏదైనా పర్లేదు, నల్లేరు ఏ వెరైటీ అయినా పర్లేదు, మనం పచ్చడి చేసుకోవచ్చు. కానీ దీని ఇది చేయడానికి కొన్ని టిప్స్ ఉంటాయండి. ఇది దురద ఎక్కువ ఉంటది, ఆ చేతుల కంటిన మనం సరిగా వేంపకపోయినా దురద వస్తుంది. ఆ టిప్స్ అన్ని ఎలా చేయాలి ఏంటి అనేది అన్ని టిప్స్ నేను షేర్ చేయబోతున్నా. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇది మంచి హెల్దీ రెసిపీ. ఆ అంటే మాకు దొరకదు అనే వాళ్ళు చిన్న కుండి ఇటువంటి వాటర్ బాటిల్లో ఈ మొక్క ఒకటి నాటుకుంటే ఒట్టిగానే వస్తుందండి, పెద్ద ఇబ్బంది ఉండదు. మీకు తెలిసిన వాళ్ళ ఇంట్లో నుండి తెచ్చుకొని నాటుకోండి. ఇలా ఆ వేర్లలాగా వస్తాయండి. ఇక్కడ కట్ చేయాలి. కట్ చేసి ఈ వేరున్న భాగం లోపలికి పెట్టేసి ఆ మనం నాటు పెట్టామంటే చక్కగా మొలకెత్తుతుంది. ఎంత చిన్న ప్లేస్ ఈ కిటికీలో పెట్టుకున్నా కూడా ఇది వస్తుంది. నీడకైనా వస్తుంది, ఎండలో అయినా వస్తుంది, బాల్కనీలో కూడా పెట్టొచ్చు. మేము అపార్ట్మెంట్ లో ఉంటాం, బాల్కనీ అంటే అంటే అటువంటి చిన్న బాల్కనీ ఉన్నా కూడా అందులో కూడా పెంచుకోవచ్చు అండి. కాకపోతే హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్న వాళ్ళు మాత్రం సజెషన్ తీసుకొని తినండి. ఆ అంటే కాల్షియం హై ఉంటది కాబట్టి అట్లాంటి ఏదన్నా ప్రాబ్లం ఉంటే మాత్రం తప్పకుండా సలహా తీసుకొని తినండి. ఆంటీ చెప్పిండ్రని తినేసి మీరు ఇబ్బంది పడొద్దు. కాకపోతే నార్మల్ వాళ్ళందరికీ మాత్రం నాలాగా ఏజ్ అయిన వాళ్ళకు, అంటే ఫార్టీ క్రాస్ అయిన వాళ్ళందరికీ మోకాళ్ళకు ఎంతో బలం అండి, చాలా బలం. అంటే నాన్ వెజ్ లో మనం కాల్షియం అంటే బోన్స్ అవన్నీ తింటూ ఉంటారు. వెజ్ లో హై కాల్షియం అంటే ఇది బాగా పనిచేస్తుందండి. నేనైతే వారానికి ఒకసారి తప్పకుండా తింటున్నానండి, మంచి రిజల్ట్ ఉంది. నిజానికి నేను బెల్ట్ వేసుకొని నడిచే పరిస్థితిలో ఉన్నాను. కాళ్ళ నొప్పులు బాగా వచ్చినాయి. ఆ మజిల్ కూడా టేర్ అయిందని ఇదివరకు ఒకసారి నేను మీకు వీడియోలో కూడా చెప్పాను. కాళ్ళ నొప్పులు వచ్చాయి, నేను పైకి మిద్దె తోటకి ఎక్కలేకపోతున్నా అని. అప్పటి నుండి అయితే నేను రెగ్యులర్గా తింటున్నా అండి. నాకైతే ఎలాంటి ప్రాబ్లమ్స్ రాలేదు, చాలా బాగా పనిచేసింది. అందుకే మీకు షేర్ చేస్తున్నా. తప్పకుండా ఇది చేసుకొని తిని చూడండి, చాలా హెల్దీ. చాలా అంటే ఇక న్యాచురల్ గా కాల్షియం తీసుకోవడం టాబ్లెట్ కంటే బెటరే కదండి. ఇది తిన్నామంటే ఒక వారం పది రోజుల వరకు మనకు న్యాచురల్ గా కాల్షియం అందుతుంది. పచ్చడి చేసి పెట్టుకొని చక్కగా మనం తినేయచ్చు. ఇది కట్ చేసే ముందు ఇట్లా చేతికి నూనె పెట్టుకోవాలండి. ఆయిల్కి ఆయిల్ ఆయిల్ రాయలేదనుకోండి దురద వచ్చేస్తుంది. కాబట్టి కంపల్సరీ చేయి నిండుగా ఇలా ఆయిల్ పెట్టేసుకోండి వేళ్ళకి. పెట్టేసి ఇక్కడ చూడండి, ఈ లేత ఆకులన్నీ మనము ఆ తినొచ్చండి, పచ్చడిలో వేసుకోవచ్చు. ఇలాంటి లేతవి ఇగో ఇలా ముదిరి బాలేని అన్ని తీసేయండి. ఇవి ఎలా కట్ చేయాలి అంటే ఇక్కడ కనుపు ఉంటది, ఈ కనుపు దగ్గర కట్ చేయాలి. ఈ కనుపు తీసేయాలండి. ఇది ఇలా ఇది ఇది తినొద్దు, ఇది తీసేయాలి. ఈ కనుపు భాగంలో తీసి మనం మునక్కాడలు తీస్తాం కదండి, అలా ఇలా పొట్టు తీసేయాలి. నార నాలుగు వైపులా నార తీసేయాలండి. ఇలా తీసి పెట్టేసుకోవాలి. అన్నీ ఇలాగే కట్ చేసి పెడతాను నేను. ఇవన్నీ నార తీసి పెట్టానండి. ఇక చూడండి, ఇక్కడ చిన్న చిన్న ఆకులు ఉంటాయి కదా, అవన్నీ వేసాను లేతవి. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ పోసి పెట్టేసుకుందాం. కొంచెం చిటికెడు సాల్ట్ వేద్దామండి. ఇది పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేస్తున్నాను. నేనైతే ఒక కడాయి తీసుకున్నా. కొన్ని నువ్వులతో చేసుకుందాం ఈరోజు. పల్లీలు వేసుకున్నా పర్లేదు, నువ్వులైనా పర్లేదు, రెండు బాగానే ఉంటాయండి. ఇక్కడ చూడండి, ఒక చిన్న స్వీట్ కప్లో హాఫ్ కప్ నువ్వులు తీసుకున్నా. ఇవి ఇందులో వేద్దాం. డ్రై రోస్ట్ చేసుకోవాలి ఫస్ట్ ఇవి. నువ్వులు వేంపేటప్పుడు హైలో పెట్టొద్దండి, మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. హైలో పెడితే చిట్పట్లాడి మొత్తం అన్ని ఇల్లు అన్ని చిత్తుతాయి. కాబట్టి కొంచెం ఫ్లేమ్ తక్కువ పెట్టుకొని నువ్వులు వేంపుకోవాలి. నువ్వులు చక్కగా వేగాయండి, చిట్పట్లాడుతూ ఉన్నాయి. కొంచెం చిట్పట్లాడినాయి అంటే మనం దింపేసుకోవడం. ఇవైతే మిక్సీ జార్లో వేస్తున్నాను. కొంచెం చల్లారాలి ఇవి.
ఇప్పుడు ఇందులో చిటికెడు మెంతులండి ఇదే కడాయిలో. తర్వాత కొన్ని ధనియాలు, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. కానీ ఇవి రెండు వేగిన తర్వాత జీలకర్ర వేయాలండి. జీలకర్ర త్వరగా వేగిపోతుంది కాబట్టి అవి ముందుగా వేసుకోవద్దు. మెంతులు కమ్మటి వాసన వచ్చేంత వరకు వేపుకోవాలండి. స్మెల్ స్టార్ట్ అయినాయి, మెంతులు కానీ ధనియాలు కానీ మంచి వాసన వస్తుంది. ఇప్పుడు కొంచెం జీలకర్ర వేద్దాం. స్టవ్ అయితే సిమ్లో పెట్టి వేంపుతున్నాను. మాడితే అస్సలు బాగుండదు, మాడకుండా చూసుకోవాలి. ఇవి కూడా మిక్సీ జార్లో వేస్తున్నాను. కొంచెం ఓపికతోటి చేసుకోవాల్సిన పని ఇది. ఆయిల్ వేస్తున్నా అండి. పచ్చిమిర్చి వేస్తున్నాను. ఒక పది పచ్చిమిరపకాయలు మధ్యలోకి చించి వేస్తున్నా. ఇవి కారం తక్కువ ఉన్నాయి అందుకనే ఎక్కువ వేస్తున్నా అండి. మీకు కారం ఎక్కువ ఉన్నాయి అయితే తగ్గించి వేసుకోండి. ఎండుమిర్చి తోటి కూడా బాగుంటది. ఎండుమిర్చి వేసుకొని చేసినా కూడా ఇదే పద్ధతి అండి. రెండు కలిపి కూడా చేసుకోవచ్చు, ఎండుమిర్చి పచ్చిమిర్చి రెండు కలిపి కూడా. ఇలా మిరపకాయలు వేగితే సరిపోతుందండి. మిరపకాయలు ఎంత మంచిగా వేగితే అంత మంచి టేస్ట్ ఉంటుంది. ఇవైతే ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నా. ఇప్పుడు మళ్ళీ కాస్త నూనె వేద్దాం. ఒక హాఫ్ టీ స్పూన్ వేసాను. ఇందులో ఇప్పుడు నల్లేరు వేసేసుకుందామండి. ఇవైతే చక్కగా వేగాలి, కొంచెం దూరం ఉందాం. ఇవి వేగుతూ ఉంటే కలర్ మారిపోతుందండి. ఇట్లా లైట్ కలర్లోకి వచ్చేస్తే మంచిగా వేగాలి, లేకపోతే దురద వస్తుంది అని చెప్పినా కదండి, గొంతులో కూడా దురద వస్తుంది. ఇలా మంచిగా వేగిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు వేసుకుందాం. కొంచెం కరివేపాకు ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. అదేవిధంగా రెండు టమాటాలు అండి చిన్న ముక్కలు కట్ చేసి వేసేసుకుందాం. ఇప్పుడు ఈ నల్లేరు అనేది ఆ టమాటాతో పాటు మగ్గితే పూర్తిగా ఉడికింది అనుకోండి చాలా బాగుంటుందండి. ఇప్పటి వరకు మనము కొంచెం ఫ్రై చేసాము, ఇప్పుడేమో మగ్గిస్తామండి. పూర్తిగా టమాటాతో పాటు మగ్గించాలి.
ఫ్లేమ్ అయితే పూర్తి సిమ్లో పెట్టాను. ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి. చూద్దామండి. నేనైతే మధ్య మధ్యలో కలుపుతూ ఉన్నాను, కలపకుండా మాడిపోతుంది కాబట్టి కలుపుతూ ఉన్నాను. ఇక నల్లేరు కూడా చూడండి చక్కగా మగ్గిపోయింది. ఇది టమాటాతో పాటు నల్లేరు కూడా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం గుప్పెడు కొత్తిమీర వేసేసుకుందాం. కొత్తిమీర కొంచెం పచ్చిగా ఉంటేనే బాగుంటుందండి. ఈ వేడికి మగ్గిపోతుంది. స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నా. ఇది చల్లారిన తర్వాత ఎలా మిక్సీ పట్టుకోవాలి పచ్చడి అనేది చూపిస్తాను. ఇంకా యాడ్ చేసేటివి ఉన్నాయి, అవన్నీ వేసేసుకొని పచ్చడి మిక్సీ పట్టుకున్నాం. ఇవన్నీ చల్లారినాయండి. మిక్సీ జార్లో వేసుకున్న నువ్వులు, ధనియాలు, మెంతులు, జీలకర్ర ఇది కూడా చల్లారిపోయింది, ఇది కూడా చల్లారిపోయిందండి. వేంపి పెట్టుకున్నవన్నీ చల్లారాయి. దీంట్లో నేను ఇప్పుడు కొంచెం సాల్ట్, అంటే రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. వన్ టీ స్పూన్ వేసాను. కొంచెం చిటికెడు పసుపు అండి. ఇప్పుడు వీటిని పొడి చేసుకోవాలి. ముందుగా నువ్వులు డైరెక్ట్గా మనము అన్నిటితో కలిపి చేస్తే నువ్వులు అస్సలు మెత్తగా కాదండి, బరక బరకగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఇదైతే పొడి చేసుకుందాం మనం. చూడండి, ఇలా మెత్తటి పొడి చేసుకుంటే బాగుంటది. పచ్చిమిర్చి వేస్తున్నా ఇందులో. ఒకవేళ మనం ఎండుమిరపకాయలు వేసామనుకోండి, నువ్వులతో పాటు ఎండుమిర్చి కూడా వేసి పొడి చేసుకోవాలి. పచ్చిమిర్చి అయితే నువ్వులు పొడి అయిన తర్వాత వేసుకోవాలి. ఎండుమిర్చి అయితే ముందే నువ్వులతో పాటు పొడి చేసుకోవాలండి. నల్లేరు టమాటా కూడా ఇందులో వేస్తున్నాను. కొంచెం బరకగా రుబ్బుకుంటే బాగుంటది. ఎంత హెల్దీనో నిజంగా ఇదైతే, అసలు మ్యాజిక్ లాగానే పనిచేస్తుందండి. చూద్దామండి, చూడండి ఎంత బాగైందో. ఇప్పుడు ఇందులో కొన్ని వెల్లుల్లిపాయలు వేద్దాం. అదేవిధంగా కొంచెం చింతపండు అండి. టమాటా ఎట్లాగో వేసుకున్నాం కాబట్టి చింతపండు కూడా ఎక్కువ పట్టదు. ఇది వేసి మళ్ళీ ఒకసారి తిప్పుకొని వద్దామండి. వావ్, సూపర్ పచ్చడి.
ఇలా కొంచెం బరకగా ఉండాలి, మరి మెత్తగా అవసరం లేదండి. నేనైతే ఇప్పుడు దీనికి తాలింపు ఏమేమి వేయట్లేదు, ఎందుకంటే నువ్వులు వేసి చేసుకున్నాం కాబట్టి నేను తాలింపు వేయట్లేదండి. కావాలంటే మీరు తాలింపు వేసుకోండి. కొంచెం టేస్ట్ అయితే చూద్దాము. ఇది వేడి అన్నంలో సూపర్గా ఉంటుందండి, సూపర్గా ఉంది, చాలా చాలా టేస్టీగా ఉందండి, అద్భుతం. ఇక అంత బాగుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి. అదేవిధంగా లైక్ కూడా చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్రీవియస్ వీడియోస్ చూడండి, నచ్చితే బాగుంది అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు అండి. ఇలాంటి మంచి హెల్దీ రెసిపీస్తో మేము ముందుకు రాబోతున్నా. తప్పకుండా నా ఛానల్ ఫాలో అవ్వండి.